Praise the Lord, hallelujah. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి సత్యమును, సందేశమును, సమాచారమును మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా, యేసు నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము మనకు ఇచ్చేటువంటి, బైబిల్ గ్రంథము మనకు చెప్పేటువంటి అంశమును మనము స్టడీ చేద్దాం. సత్యాన్వేషణ, ట్రూత్ సీకర్స్ కన్వెన్షన్, సత్యాన్వేషణ సభ, సత్యాన్వేషణ జరుపుదాము, సత్యాన్వేషణ చేద్దాం. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైన విషయాలను మనం సత్యాన్వేషణ చేద్దాం. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము మనకు నేర్పించేటువంటి విషయాన్ని మనము జాగ్రత్తగా నేర్చుకోవాలి, స్టడీ చేయాలన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ మనకు చెప్పేటువంటి విషయాన్ని మనం నేర్చుకోవడానికే సత్యాన్వేషణ అనేటువంటి ఈ కార్యక్రమమును మనము చేస్తూ ఉన్నాం. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. మనము అనేకమైన విషయాలను స్టడీ చేయాలి, చేయాల్సిన అవసరం ఉన్నది. మనము అనేకమైన విషయాలను స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. అదే క్రమంలో ఒక వ్యక్తి ఒక వ్యక్తి తన పాపముల నుంచి విడిపించబడాలి అంటే, ఒక వ్యక్తి స్వర్గలోకానికి పరలోకానికి అర్హుడు కావాలి అంటే, ఒక వ్యక్తి తన ఆత్మ విమోచనను కలిగించుకోవాలి అంటే, ఆత్మ విమోచన కలగాలి అంటే, ఒక వ్యక్తికి ఆత్మ విమోచన కలగాలి అంటే, విముక్తి కలగాలి అంటే, ముక్తి కలగాలి అంటే, ముక్తి అనేది తనకు కలగాలి అంటే, మోక్షం కలగాలి అంటే, ఒక్కొక్క మతము ఒక్కొక్క విధముగా, కొన్ని మతాలు ఒక్కొక్క విధముగా మోక్షం ఎలా కలుగుతుందో చెప్పాయన్నమాట.
పౌడర్ కళ్ళు మంచిగా పౌడర్ వేసుకుంటే మంచిగా ఉంటుంది ఫేస్, మంచిగా ఉంటుంది.
మోక్షం ఎలా కలుగుతుంది, ఆత్మ విమోచన ఎలా కలుగుతుంది, ముక్తి అనేది ఎలా కలుగుతుంది, మన ఆత్మ నరకం నుంచి తప్పించుకోవాలి అంటే ఏం చేయాలి? మన ఆత్మ ఆత్మరక్షణ, ఆత్మను నరకం నుంచి తప్పించుకోవాలి. అలా నరకం తప్పించబడాలి అంటే ఈనాడు చాలామంది భక్తి సాధన చేస్తూ ఉన్నారన్నమాట. ప్రపంచ దేశాలలో మనకున్న ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు అందరూ కూడా ఏదో ఒక మార్గంలో భక్తి సాధన చేస్తూ ఉన్నారు. నరకం నుంచి తప్పించుకోవాలి, నరకం నుండి రక్షణ పొందాలి, ఆత్మ విమోచన కలగాలి. విమోచన మార్గాలను అన్వేషిస్తూ ఆయా విమోచన మార్గాలలో ప్రాక్టీస్ చేస్తూ భక్తి సాధన చేస్తూ ఉన్నారు అన్నమాట.
అదే క్రమంలో అసలు ఈ అన్నిటిలో ఏది సత్యము అన్వేషణ చేద్దాం. మనం సత్యాన్వేషణ జరుపుదాం. ఆత్మ విమోచన కలగాలి అంటే నిజంగా ఎవరికి ఆత్మ విమోచన కలుగుతుంది? ఆత్మ విమోచన కలగడానికి ఉన్న అవకాశం ఏమిటి? పిండ ప్రదానము చేస్తే ఆత్మ విమోచన కలుగుతుందా? ఆత్మకు శాంతి కలుగుతుందా? విమోచన కలుగుతుందా? మోక్షం కలుగుతుందా? లేదా భగవంతునికి మనం ప్రార్థన చేస్తేనే మోక్షం కలుగుతుందా? పరలోకానికి వెళ్ళగలుగుతారా? లేకపోతే మంచి క్రియలు, మంచి పని చేయండి, మంచిగా బ్రతకండి, ఎవరికి కీడు చేయకుండా హాని చేయకుండా మంచిగా బ్రతకండి, ఎవరికి కీడు చేయకుండా హాని చేయకుండా మంచిగా బ్రతకండి అని, ఎవరికి కీడు చేయకుండా బ్రతకండి అని చెప్పినంత మాత్రమున అలా మోక్షానికి వెళ్ళిపోతారా? లేదా తమ కోరికలను జయించండి, కోరికలను జయిస్తే మోక్షం కలుగుతుంది అని చెప్పగలమా? సృష్టికర్తని ఆరాధించండి అన్నారు. సృష్టికర్తను మాత్రమే ఆరాధన చేస్తే మోక్షం కలుగుతుందా? అసలు మోక్షం కలగడానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ద్వారము ఏమిటి? పరలోకము మన కొరకు గేట్లు తీయాలి అంటే, ద్వారములు తీయాలి అంటే మనకు ఉండవలసినటువంటి అర్హత ఏమిటి? అదే విషయాన్ని బైబిల్ గ్రంథం ఏం చెబుతుందో మనము కొంచెం పరిశోధన చేద్దాం. బైబిల్ గ్రంథం చెప్పేటువంటి విషయాన్ని మనము కొంచెం విందామన్నమాట. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, కృప కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, మోక్షం కలగడానికి, విమోచన కలగడానికి ఉన్నటువంటి ముఖ్యమైన ద్వారం ఏమిటో మీరు మాకు నేర్పించండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ మా గురువుగా బోధకుడిగా దిగివచ్చి ఇదిగో ఈ లేఖన భాగం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్ము దర్శించి మోక్షము అయ్యా మోక్షము కలగాలంటే మేము ఏం చేయాలో మాకు నేర్పించి బోధించి కృప చూపమని సర్వశక్తుడైన యేసే నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. అపోస్తలుల కార్యముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనమును మనం చదువుదాం. అపోస్తలుల కార్యముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనము. గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. ఇరవై రెండు పదహారు అపోస్తలుల కార్యముల గ్రంథము ఇరవై రెండు పదహారులో గనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, యేసయ్యా నీకు స్తోత్రాలు నాయనా.
అయ్యా, ఇదిగో అపోస్తల కార్యముల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదహారో వచనం ద్వారా మీరు మాతో మాట్లాడి పరిశుద్ధాత్మదేవ మా గురువుగా బోధకుడిగా ఈ లేఖన భాగమును మాకు బోధించి వివరించి కృప చూపమని సర్వశక్తుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము మనకు చెబుతున్నటువంటి అనేకమైన విషయములలో విషయాలలో అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై రెండు పదహారు ఒకటి అన్నమాట. ఏం చేయాలట మనము? ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుము. ఒక మనిషి మోక్షము పొందాలి అంటే మన పరిశోధన ఏమిటి? ఒక మనిషి మోక్షము పొందాలి అంటే, మోక్షము చేరాలి అంటే, విమోచన కలిగించుకోవాలి అంటే, ఒక మనిషికి పరలోక భాగ్యము కలగాలంటే, స్వర్గలోకానికి అర్హుడు కావాలంటే ముందుగా ఆ వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణము పాపముల నుండి విడుదల పొందాలి. హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. పాపముల నుండి విడుదల కలిగితేనే తప్ప ఆ వ్యక్తి పరలోకము చేరడు అన్నమాట. పరలోకం అనేది పరిశుద్ధమైన లోకము. ఆ పరిశుద్ధ లోకములో జీవించాలంటే మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధుడే పర పరిశుద్ధ లోకంలో జీవించగలుగుతాడు. పాపి అయిన వ్యక్తి పరిశుద్ధ లోకంలో జీవించడం సా సాధ్యము కాదు అన్నమాట. ఒక వ్యక్తి పాపాలతో ఉన్నాడు, పాపములు చేస్తూ ఉన్నాడు, పాపముతో ఉన్నాడు. ఆ వ్యక్తి పరిశుద్ధ లోకంలో జీవించడం అసంభవం, పరలోకానికి వెళ్ళజాలడు అన్నమాట. అనేకమైన వేదాంతములలో, మన దేశపు వేదములలో, వేదాంతములలో, మన దేశపు వేదవాంగ్మయములో పాపము చేసిన వ్యక్తికి ఎలాంటి శిక్షలు ఉంటాయి అనేది అనేక కథలు చెబుతూ ఉన్నాయన్నమాట. యమలోకం అనేది ఒకటి ఉంది. అక్కడ పాపం చేసిన వారిని హింసిస్తూ ఉంటారు, పాపాలను బట్టి హింసిస్తూ ఉంటారు అనేటువంటి కాన్సెప్ట్, భావజాలము అనేది మనం చూస్తూ ఉన్నామన్నమాట. అంటే పాపము చేసిన వ్యక్తిని, పాపము చేసిన వ్యక్తి పరిశుద్ధ లోకములోకి వెళ్ళడు అన్నమాట. పాపము ఉన్నటువంటి వ్యక్తి పరిశుద్ధ లోకములో వెళ్ళడం అసంభవము. బైబిల్ గ్రంథము ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నదన్నమాట. నరకానికి వెళ్ళి పాపి అయిన వ్యక్తి ఎటుపోతాడట? ప్రకటన గ్రంథంలో మనం చూస్తాము. ప్రకటన గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి విషయము, పాపము చేసిన వ్యక్తి అట ఆ పాపాలు ఏమేంటి, ఏమేం పాపాలు చేశారో కూడా చెప్ చెప్తుందన్నమాట ప్రకటన గ్రంథం, బైబిల్ గ్రంథము. ఏమేం పాపాలు చేశాడట? అబద్ధమును ప్రేమించువారు, అబద్ధాన్ని ప్రేమించేవారు, విగ్రహారాధన చేసేవారు, పిరికివారు, ఇలా పాపాలు ఏ విషయాలలో పాపం చేసిన వ్యక్తులు నరకానికి పోతారో చెబుతూ ఉన్నదన్నమాట ప్రకటన గ్రంథము. వారు నరకానికి వెళ్తారట, అది రెండవ మరణము. పాపము చేసిన వ్యక్తి ఎక్కడికి వెళ్తాడట అంటే నరకానికి వెళ్తాడట, అది రెండవ మరణము అట. మొదటి మరణం అంటే ఈ శరీరం చచ్చిపోవడం. రెండవ మరణము శరీరంతో పాటు ఆత్మ కూడా చచ్చిపోతుందన్నమాట. మొదటి మరణంలో ఒక ఒక ఎంటిటీ అనేది చచ్చిపోతుంది. రెండవ మరణంలో రెండు ఎంటిటీస్ చచ్చిపోతాయి అన్నమాట. ఇక ప్రాణం, ఆత్మ, దేహం మొత్తం చచ్చిపోతారన్నమాట. అది దాని పేరే రెండవ మరణము. రెండవ మరణం అనేది చాలా భయంకరమైనది అన్నమాట. అంటే ఆ రెండవ మరణానికి పాలు పొందేటువంటి వ్యక్తి ఎవరు అంటే పాపముతో జీవిస్తున్న వ్యక్తి రెండవ మరణంలోనికి వెళ్ళిపోతాడనమాట. ధనవంతుడని వాడున్నాడు, బైబిల్ గ్రంథంలో మనకు కనబడతాడనమాట. ధనవంతుడు, లాజరు అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ధనవంతుడు బాగా తిని త్రాగి సుఖించాడనమాట. ఈ భూమి మీద ఉన్నప్పుడు మంచిగా తిన్నాడు, త్రాగాడు, సుఖించాడు, చచ్చిపోయాడు, పాతాళానికి వెళ్ళిపోయాడు అనమాట. తన పాపంలోనే ఉండి చచ్చిపోయాడు కనుక అతడు పాప పాతాళానికి వెళ్ళాడు. అతడు ధనవంతుడైనందుకు సుఖించినందుకు కాదు, అతడు పాపము చేశాడు, అదే పాపంలో చచ్చిపోయాడు అనమాట. అందుకు నరకానికి వెళ్ళాడు ఆయన, పాతాళ లోకానికి వెళ్ళాడు. లాజరు అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన పాపము కడిగివేసుకున్నాడు. పాపాలు కడిగేసుకున్న కడిగివేసుకున్నందుకు అతడు పరదైసుకు వెళ్ళాడు అన్నమాట. ఇక్కడ అతడు ధనవంతుడా సుఖించాడా అనేది ముఖ్యం కాదు, అతను పాపం చేశాడనేది చెబుతుందన్నమాట లేఖనం. పాపం చేశాడు ఆయన, కానీ ఆ పాపముల నుండి విడుదల పొందకుండా చచ్చిపోయాడు. అందుకు అతడు నరకానికి వెళ్ళాడు అన్నమాట, పాతాళ లోకానికి వెళ్ళాడు. అంటే పాపము చేసిన వ్యక్తి పాపంలోనే ఉంటే అతడు పాతాళ లోకానికి, నరక లోకానికి వెళ్తాడు అని బైబిల్ గ్రంథము చెబుతూ ఉన్నది. అంతేకాదు, మన దేశ వేద వాంగ్మయంలో అనేక గ్రంథాలు, అనేక కథలు ఈ విషయాన్ని గురించి చెబుతూ ఉన్నాయన్నమాట. పాపము చేసిన వ్యక్తి పాతాళానికి, నరకానికి పోతాడు, యమలోకానికి పోతాడు అనే విషయము అనేక గ్రంథాలు, కథలు చెబుతూనే ఉన్నాయన్నమాట. ఇది మనకు ఈ కథ అనేది ఒక వారసత్వ సంపదగా ఉంటుందన్నమాట. పాపం చేసిన వ్యక్తి యమలోకానికి, పాతాళలోకానికి, నరకలోకానికి వెళ్తాడు అనేది ఒక వారసత్వంగా వస్తున్నటువంటి ఒక కథ అన్నమాట. శిక్షించబడతాడు, పాపం చేసిన వ్యక్తి శిక్షించబడతాడు అని వేల సంవత్సరాలుగా వారసత్వంగా వస్తూ ఉన్నదన్నమాట ఈ కథ.
బైబిల్ గ్రంథం కూడా ఈ విషయాన్ని చెబుతూ ఉన్నది. ప్రకటన ప్రకటన గ్రంథంలో ఈ పాపం చేసిన వ్యక్తుల యొక్క లిస్టు రాయబడిందనమాట. ఆ లిస్టులో ఉన్న వ్యక్తులందరూ పాతాళానికి, నరకానికి పోతారట. వాళ్ళు చేసిన పాపాలేంటో అక్కడ చెబుతూ.